Hi friends, welcome back to the my channel Satturi Mahesh Goud. Good evening from Pangal. So మనమైతే మొత్తానికైతే one of the dream destination అయిన మన Ladakh ride అయితే స్టార్ట్ చేయబోతున్నాం. సో ఎప్పుడు ఏందనేది చెప్పే ముందు అయితే ఏ బైక్ పైన వెళ్తున్నాం ఏందనేది మీకైతే క్లారిటీ అయితే ఇస్తాం. మన ఫస్ట్ బైక్ అయిన Honda Shine one twenty five పైన అయితే మనమైతే Ladakh ride అయితే చేయబోతున్నాం. ఈ బైక్ కొని కూడా ఫైవ్ ఇయర్స్ అయితే అయింది. Five years two months old అనమాట ఈ బైక్ వచ్చేసి. ఇంకా చూస్తున్నారు కదా, మొత్తం అయితే రీస్టోరేషన్ అయితే చేసేసిన. ఇది మన బైక్ అయితే లుక్ చూస్తున్నారు కదా, నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో మన Ladakh ride వచ్చేసి రేపైతే స్టార్ట్ చేయబోతున్నాం మనం, ఆదివారం July seven two thousand twenty four. So మన బండి అయితే ఫుల్ అయితే రెడీగా అయితే ఉంది. రిపేర్స్ అవన్నీ అయితే చేపించేసినాం అనమాట. బండి అయితే కండిషన్ లోనే ఉంది, ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. ఈ డ్రీమ్ ఉండే అనమాట honda shine తీసుకున్నామంటే మనం Ladakh ride చేయాలని. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ అబ్బాయికి ఇప్పుడు డ్రీమ్ డెస్టినేషన్ అంటే మన లదాఖే ఉంటది. సో అందుకే ఈ బైక్ మీద కూడా వెళ్ళొచ్చు, Ladakh ride చేయొచ్చు అని మీకు కూడా చూపిద్దాం, ఎట్లా వెళ్తాం ఏందనేది, ఎంత స్ట్రగుల్ ఉంటే ఎట్లా వెళ్దాం ఏందనేది చూపిద్దామని మనమైతే honda shine బైక్ అయితే తీసుకెళ్తున్నాం. వీడియోస్ అయితే అస్సలు మిస్ కాకండి. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తుంటే పక్క అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో ఎంతవరకు చూస్తుంటే పక్క అయితే లైక్ చేయండి. రేపు ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ కాబోతున్నాం పాన్గల్ నుంచి అయితే. ఇప్పుడైతే పాన్గల్ టు Ladakh అని వేయించిన. ఇంకా ఏ స్టేట్ నుంచి వచ్చినామంటే తెలంగాణ అని వేయించిన. వెనకాల కూడా సేమ్ ఇట్లనే ఉంటది. ఇక్కడ ఒక బోర్డు అయితే చేపించిన, ప్రజెంట్ అయితే ఫిట్ చేయలేదు. రేపు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే ఫిట్ చేసుకొని బోర్డు పెడితే ఏంటంటే వెనకాల లగేజ్ సపోర్ట్ ఉంటేనే ఉంటది, లేదంటే పోతుంది. సో అందుకని ఇప్పుడు ఫిట్ చేయలేదు. రేపు ఎర్లీ మార్నింగ్ మనం ఇక్కడ నుంచి మన పాన్గల్ నుంచి వెళ్ళి వనపర్తి పాలిటెక్నిక్ కెరియర్ ఉంది కదా, సో అక్కడ నుంచి మన ride అయితే స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నాం. సో మన వాళ్ళు ఎవరైనా సెండ్ ఆఫ్ కి రావాలనుకుంటే సో పక్క అయితే అందరు రండి. సో ఆల్ are welcome. ఇది మీకు చెబుదామని ఈ వీడియో అయితే తీస్తున్నా. సో ఇది ఇప్పుడు తీసి ఇప్పుడు ఇప్పుడే ఎడిట్ చేసి అయితే అప్లోడ్ చేసిస్తారు ఆ వీడియో అయితే మాత్రం. సో రేపు అయితే ఎర్లీ మార్నింగ్ ఎయిట్ నుంచి నైన్ లోపు అయితే నేను కేటీఆర్ దగ్గర అయితే ఉంటా. సో మీరు ఎవరైనా సెండ్ ఆఫ్ కి రావాలన్నా, మనకు ride కి ఆల్ the best చెప్పాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పక్క అయితే రండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వెళ్దాం మనం. వెళ్ళి ఇంకా అన్ని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. హోప్ ఈ వీడియో అయితే మీకు అందరికి నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం పక్క లైక్ చేసి, సో వీడియో ఎట్లా అనిపించిందో పక్క అయితే కామెంట్ చేయండి. మన బైక్ ఎట్లుందో, కొత్త లుక్ ఎట్లుంది ఏందనేది పక్క అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే friends. Thank you thank you for watching this video. See in the next video. Until then take care, bye bye, జై హింద్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ వీడియోస్ అయితే రాబోతున్నాయి మన ఛానల్లో.